హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి నీతి కథ చెప్పుకుందామా? అత్యాశ ఫలం. ఒక ఊళ్ళో గోవిందన్ అనే యువకుడు ఉండేవాడు. అతను ఆవుల్ని గేదెలను మందకొండ ప్రాంతానికి తీసుకుని వెళ్ళేవాడు. అయితే అవి గడ్డి మేస్తూ చుట్టుప్రక్కల ఎటు పడితే అటు వెళ్ళిపోతుండేవి. తప్పిపోతాయేమో అని గోవిందుడు వాటికి చిన్న చిన్న గంటలు మెడకు కట్టాడు. వాటిని మేతకు వదిలేసి తాను కట్టెలు కొట్టుకుంటున్నాడు. సాయంత్రం అన్నింటినీ ఇంటికి మళ్ళించేవాడు. గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు. ముఖ్యంగా తనకు ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంటను కట్టాడు. అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది. ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళ్తూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవును చూశాడు. ఆ ఆవును ఎలాగైనా తన సొంతం చేసుకోవాలనుకున్నాడు. వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్ళి, ఆవు మెడలో గంట ఎంతో బాగుంది, నాకు అమ్ముతావా? నీకు కావలసినంత సొమ్ము ఇస్తాను అని అడిగాడు. వీడెవడో వెర్రివాడులా ఉన్నాడు, ఉత్తి గంటకి ఎంతో డబ్బులు ఇస్తానన్నాడు అని మనసులో అనుకున్నాడు. నవ్వుకున్నాడు. సరే అన్నాడు గోవిందుడు. ఆ వ్యక్తి ఆ గంటను తీసుకుని డబ్బులిచ్చి వెళ్ళాడు. ఆ మర్నాడు ఆ గంట కొన్న వ్యక్తి గోవిందుడు ఉన్న చోటుకు వచ్చాడు. నెమ్మదిగా మెడలో గంటలేని ఆవును ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్నీ కనిపించాయి. గంట లేకపోవడంతో ఆవు ఎక్కడున్నదో తెలియలేదు. ఆవు పోయిందన్న బాధపడ్డాడు. ఆ గంట కొన్నవాడే ఆవును దొంగలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు. అయ్యో, గంట ఉంటే బాగుండేదే అని చింతించాడు. దీంట్లో నీతేమిటి పిల్లలు? అత్యాశకు పోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది. Like and subscribe. Hi పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి నీతి కథ చెప్పుకుందాం.